Hyderabad Jubilee bus stand లో దసరా సందడి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే పట్టణాన్ని వదిలి గ్రామాలకు వెళ్తున్న ప్రజలు జూబ్లీ బస్టాండ్ లో వారి తాకిడి పెరగడంతో జన సందోహంగా మారింది. ముఖ్యంగా ఆ ఉత్తర తెలంగాణ ప్రాంతాలు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ కు వెళ్లే జనాలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ బస్సుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ప్రత్యేక బస్సులు వేసిన ఆర్టీసీ ఆ ప్రయాణికుల వారి సౌకర్యార్థము ప్రత్యేక బస్సులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో కొంత భారం కూడా పెరిగేందుకు అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు మహాలక్ష్మి పథకాన్ని ఇప్పటికే ఆర్టీసీ అందుబాటులోకి తీసుకుంటుంది. దీని ద్వారా ఇప్పటికే లక్షలాది కోట్లాది మంది మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. అంతేకాకుండా తాజాగా దసరా పండుగ సందర్భంగా ఒక ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో వారికి అంటే ప్రత్యేకంగా ఈ దసరా వేడుకలు నిర్వహిస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా దసరా పండుగ సెలబ్రేషన్ చేసుకునేందుకు కుటుంబ సభ్యులతో ఇంటి దగ్గర గడపడం ఆనవాయితీగా వస్తుంది. అంటే ఈ నేపథ్యంలోనే ఇక్కడ గ్రామాలకు వెళ్లే ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఈ రద్దీకి తగినంత బస్సులు లేకపోవడంతో గంటల తరబడి ఇక్కడే నిలబడాల్సిన పరిస్థితి కనిపిస్తుందని స్థానికులు అంటున్నారు. ఒకవైపు ఇంకా అంటే జనాలు ఒక్కసారిగా రద్దీ పెరగడంతో ఇక్కడ కూర్చుని ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ట్రాఫిక్ కూడా నెమ్మదిగా సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన 2 గంటలుగా ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది అని చెప్పి పోలీసు అధికారులు కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇంకా ఈ రాత్రి ఈ రద్దీ అంతా కూడా మరో 2-3 రోజుల పాటు కనిపించే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకంగా కరీంనగర్, ఇటు నిజామాబాద్, ఆదిలాబాద్ వెళ్లే ప్రజలందరూ కూడా బస్సులను ఎక్కువగా ఆశ్రయిస్తూ వస్తారు. అందులో భాగంగా వారందరూ కూడా ఇక్కడి నుంచి ప్రయాణమై ఇళ్లకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా దసరా సందడి అయితే జేబీఎస్ లో స్పష్టంగా కనిపిస్తుంది. జనాలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయా గ్రామాలకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ జేబీఎస్ లోనే కూర్చుండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఈ సందడి ఇంకో 2-3 రోజులు కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా దసరా ఉత్సవాలకు నవరాత్రి వేడుకలు కావచ్చు, దసరా ఉత్సవాలు కావచ్చు, వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకునేందుకు ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా హైదరాబాద్ లో ఉన్న వారందరూ కూడా గ్రామాలకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Studio.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.